హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తా అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం నలభై తొమ్మిది ఉన్నాయండి. అడ్రస్ వచ్చేసి అనంతపురం జిల్లా కూడేరు మండలం ఉదిరిపికొండ గ్రామం అండి. రైతు పేరు వచ్చి కృష్ణమూర్తి అండి. పూర్తి డీటెయిల్స్ నేను నంబరు, మొబైల్ నెంబర్ అందుకు టైటిల్ దగ్గర ఇస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేసి అడగచ్చు. మొత్తం నలభై తొమ్మిది పొట్టేళ్ళు ఉన్నాయి. ఈచ్ వన్ బాడీ వెయిట్ వచ్చి పద్నాలుగు నుంచి పదహైదు కిలోలు ఉన్నాయండి. పదకొండు వేలుగా చెప్పడం జరిగింది. జత వచ్చేసి డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేసి మీరు అడిగి తీసుకోవచ్చండి. టైటిల్ దగ్గర నెంబర్ ఇస్తాను నేను, ఆయన రైతుది. మీ దగ్గర పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, ఎనుములు కానీ ఉంటే కనుక మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. మీ పేరు, mobile number, address, one minute video, ఒక ఫోటో సెండ్ చేస్తే కనుక మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్.